చెప్పింది. బాండ్స్ కొనుగోలు చేసిన సంస్థలు, నిధులు తీసుకున్న సంస్థలు ఉన్నాయి. కొనుగోలు చేసింది ఎవరు, ఏ సంస్థలకి బాండ్స్ ఇచ్చిందని తేలినప్పుడు నిర్దిష్టమైన ఆరోపణ చేయొచ్చు. ఆ వివరాలు లేకుండా మనం ఏది మాట్లాడినో గాల్లో మాట్లాడినట్టుగానే ఉంటుంది. కాబట్టి కో సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది, మీరు కొనుగోలు చేసిన బాండ్స్ ఎన్ని, ఏ రాజకీయ పార్టీలకు ఇచ్చిండ్రో కూడా మీరు వివరాలు బయట పెట్టాలని చెప్పింది. ఆ వివరాలు వచ్చిన తర్వాత పూర్తి వివరాలతోని కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతుంది.
పద్దెనిమిది గంటలు కష్టపడుతున్నారు మీరు రెఫరెండంగా తీసుకుంటారా లోక్సభ ఎన్నికలు?
ఏంటండి?
పద్దెనిమిది గంటలు కష్టపడుతున్నారు మీరు.
ఎస్, డెఫినెట్గా నేనే ప్రకటించిన రాబోయే పార్లమెంట్ ఎన్నికలు మేము రెఫరెండంగా భావిస్తున్నాం. మా పనితనాన్ని వంద రోజుల పరిపాలన దృష్టిలో పెట్టుకొని ప్రజల్ని ఓటేయమని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రజలకు మేము స్పష్టంగా చెప్పినాము, మేము నిర్దిష్టమైన హామీలు ఇచ్చినాము, వాటిని తప్పకుండా అమలు చేస్తాము. మా పరిపాలనను కొలబద్దగా పెట్టుకొని మీరు ఓటేయండి అని చెప్తున్నాం. పదేండ్ల మోడీ పరిపాలన, పదేండ్ల కేసీఆర్ పరిపాలన, వంద రోజుల మా పరిపాలన మీ కళ్ళ ముందు ఉంది. ఈ మూడింటిని విశ్లేషించి మూడింటిని దృష్టిలో పెట్టుకొని ప్రజల్ని ఓటేయండి, ఇది మా ప్రభుత్వానికి రెఫరెండమే.
మొన్నటి వరకు అక్రమ అరెస్టులు చేసినటువంటి బీఆర్ఎస్ ఇప్పుడు కవిత అరెస్టును అక్రమ అరెస్టు అని చెప్తా ఉన్నది. ప్రజలందరూ, ప్రజాస్వామ్యవాదులందరూ మద్దతు తెలపాలి అక్రమ అరెస్టుకు అని చెప్తా ఉన్నారు. Telengana ప్రజలకు మీరేం చెప్తారు? ఈ కవిత అరెస్టును ఎట్లా చూడాలి?
నేను అనేది ఏంటంటే ఇది ఎన్నికల స్టంట్. చంద్రశేఖరరావే ఇంతవరకు ఖండించలేదు, ఇంతవరకు తను దీని పట్ల విధానం ప్రకటించలేదు. ఈ అరెస్టు పట్ల చంద్రశేఖరరావుకే ఈ విషయంలో విధానం లేదు, ప్రకటన లేదు. ప్రతిపక్షాలుగా మేము చెప్పేది ఒకటే, అవినీతి పరులు ఎవరున్నా శిక్షించాల్సిందే. కానీ ఆ ముసుగులో మీ రాజకీయ ప్రయోజనాల కోసం ఒకరోజు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే ముందు మొత్తం పెద్ద డ్రామాకు తెరలేపి ఒక పెద్ద డ్రామా కంపెనీని నడుపుతున్నట్టుగా అనిపిస్తుంది.
సార్ ఇప్పుడు సొంత కూతుర్ని సొంత కూతుర్ని ఎవరైనా తండ్రి అరెస్ట్ చేయించుకొని రాజకీయ డ్రామా చేయించుకునే ప్రయత్నం చేస్తే సరే, తండ్రిగా
చారి గారు, తండ్రిగా కూతురుని అరెస్ట్ చేస్తుంటే రావాల్సిన బాధ్యత లేదా? ఎందుకు రాలేదు? మీరేం చెప్తారు?
బడే బాయ్ చోటే బాయ్ కలిసే అరెస్ట్ను చేశారు అని చెప్పి బీఆర్ఎస్.
ఇక వాళ్ళని ఏం చేస్తాం చెప్పు. వాళ్ళ
సీఎం
మాట్లాడుతూ నాగర్ కర్నూలులో సార్, కాంగ్రెస్ దళిత్స్ని ఇన్సల్ట్ చేస్తుంది, మనం చూడలేదా యాదాద్రిలో భట్టి విక్రమార్క గారిని ఏం చేశారు, అంబేద్కర్ గారిని ఓడగొట్టారు, Congress is not for Dalits అని అన్నారు. దాని మీద
ఈ దేశానికి రాష్ట్రపతిని చేసింది దళితులను కాంగ్రెస్ పార్టీ, వివిధ రాష్ట్రాలలో ముఖ్యమంత్రులను చేసింది కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ సిఎల్పి లీడర్గా దళితుని చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇవన్నీ పక్కన పెడితే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దళితుడు.
సో మాకు దగ్గు నేర్పొద్దు. మోదీ గారికి ఏదైనా ఓట్లు వేయించుకోవాలన్న ఆలోచన ఉంటే ఏదైనా మాట్లాడమనుండ్రి. బంగారు లక్ష్మణ్ కూతుర్ని అవమానించిండ్రు, జాతీయ అధ్యక్షుడిగా పనిచేసి బీజేపీ కుట్ర చేసి లక్ష రూపాయల లంచం కేసులో పార్టీ అధ్యక్షుడిని ఇరికిచ్చిండ్రు వాళ్ళే. అంటే ఒక దళితుడు వాళ్ళ పార్టీ అధ్యక్షుడు అయితే అతను మూడేళ్ల సమయాన్ని కూడా పూర్తి చేయనీయలే. ఇవాళ వారి కుటుంబాన్ని వీధికి వదిలేసిండ్రు, బంగారు లక్ష్మణ్ గారి కుటుంబాన్ని. ఈ విషయాలన్నీ కూడా మోడీ గారు దృష్టిలో పెట్టుకొని వాటిని కూడా ప్రస్తావిస్తే బాగుంటుంది.
అంటే సీఎం గారు అంటే టికెట్ ఇవ్వకపోతే అవమానించినట్ట?
టికెట్ కాదు, గౌరవం అన్నా నేను. గౌరవం వేరు, టికెట్ వేరు. టికెట్లు పరిస్థితులు పరిణామాలను బట్టి టికెట్లు ఇస్తారు, టికెట్లకు కొలబద్ద లేదు. గౌరవం గురించి మాట్లాడుతున్నాం. ఆ కుటుంబానికి జరిగిన అవమానం వాళ్ళ కూతురే వచ్చి ఏం చెప్పిందో నాకు తెలుసు, నేను ఇక్కడ ప్రస్తావించదలుచుకోలేదు.
ఆశీర్వదిస్తున్నారు సార్, అమ్మాయిని ఆశీర్వదిస్తున్నారు వాళ్ళు.
తప్పకుండా బంగారు లక్ష్మణ్ గారు ఒక దళిత నాయకుడు, ఈ ప్రాంతం నుంచి జాతీయ స్థాయికి ఎదిగిన నాయకుడు. వాళ్ళ కుటుంబానికి గౌరవం ఉండాలని మేము కోరుకుంటున్నాము, గౌరవం ఇవ్వాలని కూడా మేము కోరుకుంటున్నాము.
సార్, హైదరాబాద్లో మద్యం కుంభకోణం జరిగింది. దానికి కూడా ముత్తారాన్ని స్పెషల్ జీవో ఇచ్చి దాని వివరాలు పెట్టి వందల కోట్ల ట్యాక్స్ కొల్లగొట్టారని క్లియర్ కట్గా కమర్షియల్ ట్యాక్స్ మినిస్టర్ తెలిపారు. గవర్నమెంట్ ఈ విషయం తెలిపి కూడా ఎవరు అరెస్ట్ చేయడం కానీ ఏం చేయలేదు. అంటే మరి నిజంగా గవర్నమెంట్ ట్యాక్స్ దీని మీద గవర్నమెంట్ ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు?
శ్రీనివాస్ ఏదో కంకణం కట్టుకొని జేబులో కాగితం పెట్టుకునే వచ్చినట్టున్నాడు చూస్తుంటే. ఏది కూడా అసలు ఆ రేట్ చేసింది మేమే కదా, మా ప్రభుత్వమే కదా. వందల కోట్ల అవినీతి జరిగిందని తేల్చింది మేమే కదా. లెక్కలు తేలకుంటే కనిపించిన వాళ్ళ అరెస్టు చేసుకుంటూ పోతాం. అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళని అరెస్ట్ చేసి పాత వాళ్ళని విడిచిపెట్టమనే మన ఎజెండా ఉందా నీ దగ్గర? దీన్ని మొత్తం ఆఖరి వరకు లబ్ధిదారుడు కూడా వాని వెనకాల ఉన్నాము, తీగ పట్టుకున్నాము. డొంకంతా కదలాలి, డొంకని మొత్తం కదిలిస్తాం. దాని వెనకాల ఉన్న దొరల్ని నువ్వేమైనా కాపాడి ఇప్పుడు బినామీలను అనామకులను పెట్టి వాళ్ళని అరెస్ట్ చేస్తే అయిపోద్దని అనుకుంటున్నా. అట్లా లేదు, లోతుకెళ్ళి
सर आप ये बोल रहे सर आप ये बोल रहे हैं कि दलित और कई सारे जो माइनॉरिटीज है उनके लिए हम लोग एक स्पेशल रिजर्वेशन देंगे एक तरफ, दूसरी तरफ होम मिनिस्ट्री सी ए ए लेके आने के लिए एक इम्प्लीमेंटेशन बात की है। Telengana गवर्नमेंट का स्टैंड क्या है?
कल ही दिखाया था मैं, आप नहीं आए शायद इफ्तार में, हम साफ साफ कह दिए सिटीजन अमेंडमेंट एक्ट से लेकर four percent reservation for minorities जो निकालने के लिए, दबाने के लिए जो भारतीय जनता पार्टी कोशिश करे, सख्त हम लोग उनके खिलाफ है, हम लड़ेंगे। इस चुनाव में भारतीय जनता पार्टी को हरा देके ऐसे मामलों में देश को खतरा पहचाने का लाने के लिए कोशिश की तो हम खामोश नहीं बैठते। ये देश को आज़ादी दिलाए सो पार्टी कांग्रेस है। इस देश को बचाने का जिम्मेदारी हमारे माइनॉरिटी को चार परसेंट रिजर्वेशन दिए हमें, चार परसेंट रिजर्वेशन निभाने के लिए हम पूरे पूरे कोशिश करेंगे। अमित शाह या नरेंद्र मोदी जी या उनके कोई भी नेतागण कुछ भी भाषण देने दो।
ప్రారంభిస్తారు. మల్లారెడ్డి ఎప్పుడు పార్టీలో చేరుతారు?
మీ ఛానల్ ఏం తల్లి, క్వశ్చన్లు ఎక్కువైనాయి.
ఎమ్మెల్యేలు చాలా మంది మిమ్మల్ని కలుస్తున్నారు కదా, వాళ్ళందరినీ పార్టీలోకి చేర్చుకుంటారా? మీ లోక్సభ ముందు వెళ్తారా, ఎన్నికల తర్వాత వెళ్తారా?
ఇక మీరు చూస్తుండండి, అన్నీ ముందే చెప్తే మళ్ళీ మీరు ప్రెస్ మీట్ కూడా రారు. మీ మీకు కూడా ఆసక్తి ఉండాలి కదా. ఏం రవీందర్, నెంబర్ మీరే చూస్తారు కదా, ఇప్పుడు నేను చెప్పడం ఎందుకు?
Sir, एक तरफ आप कह रहे हैं कि it's an election vendetta politics कर रही है मोदी सरकार और
I have not said vendetta politics. I have said stunt, drama.
stunt, okay drama, but जब कांग्रेस ऑपोजिशन में थी तब कांग्रेस पार्टी डिमांड करती थी कि कविता को अरेस्ट क्यों नहीं कर रहे। अब जब अरेस्ट किया है तो you are calling it as a stunt.
Yes, stunt. It is stunt. I'm time and again, I'm reiterating my statement. I'm on record. This is an stunt. The time of arrest, the time of Modi visit, statements by T R S. You collaborate all these dots, then you will know what is happening in Telengana.
Revanth Reddy ముఖ్యమంత్రి అవుతాడని చెప్పి రెండు వేల పద్నాలుగులో చెప్పాడు. ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. నేను ఏ ఆరోపణలు చేసినా, ఏ కామెంట్ చేసినా అదంతా కూడా రాజకీయంగా చేసినది. నాకు ఆయన ఆయనకి ఎలాంటి శత్రుత్వం లేదని చెప్పి చెప్తున్నాడు.
ఎట్లా మల్లారెడ్డి స్టేట్మెంట్గా చూస్తా, అది ఇచ్చింది మల్లారెడ్డి గారి స్టేట్మెంట్, మల్లారెడ్డి గారి స్టేట్మెంట్ లాగానే చూస్తా. నిజమే, సమస్యలు ఉన్నాయి, గత ప్రభుత్వం చేసిన పాపాలు ఇంకా అవి ముందుకు జరుగుతూనే ఉన్నాయి. అందుకే నిర్దిష్టమైన ప్రణాళికతో ముందుకు వెళ్తున్నాము. ఆ పార్టీ ఎలాంటి ముందస్తు ప్రణాళిక లేకుండా అడ్డగోలుగా వ్యవహరించడంతో కొన్ని సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. ఆ సమస్యలన్నింటిని కూడా పరిష్కరించే ప్రయత్నం చేస్తాం. ధన్యవాదాలు.